సార్వత్రిక ఎన్నికల ఆరో విడత పోలింగ్లో పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ మొదలైన కాసేపటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటు వేశారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను నెరవేర్చాలని పిలుపునిచ్చారు.
లోక్సభ ఎన్నికల ఆరో విడత పోలింగ్లో భాగంగా దేశ రాజధాని ఢిల్లీలో పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయలోని పోలింగ్ కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటు వేశారు. ప్రతి ఓటరు తమ బాధ్యతను నెరవేర్చాలని ఆమె పిలుపునిచ్చారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ఆయన సతీమణి సుదేశ్ నార్త్ అవెన్యూ ప్రాంతంలోని సీపీడబ్ల్యూడీ సర్వీస్ పోలింగ్ కేంద్రంలో క్యూలైన్లో నిలబడి ఓటు వేశారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైన వెంటనే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏపీజే అబ్దుల్ కలాం లేన్లోని అటల్ ఆదర్శ విద్యాలయంలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన తొలి పురుషుడు ఆయనే కావడంతో అధికారులు జైశంకర్కు ధృవపత్రం ఇచ్చారు. ఆ విషయాన్ని జైశంకర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ హస్తినలోని ఒక పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియాగాంధీ, రాహుల్ గాంధీ ఢిల్లీలోని నిర్మన్ భవన్ పోలింగ్ కేంద్రంలో ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఓటు వేశారు. ఢిల్లీలోని లోథీ రోడ్లోని పోలింగ్ కేంద్రంలో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ, ఆమె భర్త రాబర్ట్ వాద్రా, కుమార్తె మిరయా, కుమారుడు రేహాన్ వాద్రా క్యూలైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కుటుంబ సమేతంగా చాందినీ చౌక్లోని సివిల్ లైన్స్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. తూర్పు ఢిల్లీ ఎంపీ, మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్, భాజపా లోక్సభ అభ్యర్థి బన్సూరి స్వరాజ్, ఆమె తండ్రి కౌశల్ స్వరాజ్, కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి దంపతులు హస్తినలో ఓటు వేశారు. ఢిల్లీ మంత్రులు సౌరభ్ భరద్వాజ్, ఆతిశీ, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, భాజపా మాజీ అధికార ప్రతినిధి Nupur Sharma, chief of defence staff general Anil Chauhan, ఆయన భార్య ఢిల్లీలో ఓటు వేశారు. క్రికెటర్ కపిల్ దేవ్, కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఢిల్లీలో ఓటు వేశారు. హర్యానాలో ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని కుటుంబ సమేతంగా అంబాలాలోని మీర్జాపూర్ మార్జాలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ కర్నాల్లోని ప్రేమ్నగర్ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ కుటుంబం కురుక్షేత్రంలో ఓటు హక్కు వినియోగించుకుంది. ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ భువనేశ్వర్లో ఆయన నివాసం సమీపంలోని aerodrome upper primary school polling కేంద్రంలో ఓటు వేశారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ రాంచీలో ఓటు వేశారు. భారత జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని రాంచీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆయన్ను చూసేందుకు పెద్ద ఎత్తున జనం పోలింగ్ కేంద్రం వద్దకు తరలిరాగా పోలీసులు కట్టడి చేశారు.